Artificial intelligence AI అనేది మన దైనందిన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం అయిపోయింది. ఇది మనకు ఒక అసిస్టెంట్ లాగా, ఒక గురువులాగా సహాయం చేస్తుంది. అయితే మార్కెట్లో చాలా రకాల AI tools అందుబాటులో ఉండటం వల్ల ఏది ఎంచుకోవాలి అనే గందరగోళం చాలా మందిలో ఉంది. ఈ నేపథ్యంలో కొత్తగా వచ్చిన పెర్ప్లెక్సిటీ ప్రో ఒక బలమైన ప్రత్యామ్నాయంగా నిలుస్తుందని, సాధారణంగా చాట్ జీపీటీ యొక్క ఉచిత వెర్షన్ GPT 3.5 ముందే లోడ్ చేసిన డేటాతో పనిచేస్తుంది. ఇది సృజనాత్మక కంటెంట్ను రూపొందించడానికి బాగా ఉపయోగపడుతుందని నిర్వాహకులు తెలిపారు.
మూలాలను ఇవ్వదు. ఇది క్రియేటివ్ కంటెంట్ను రూపొందించటంలో మంచిది, కానీ నమ్మకమైన కొత్త సమాచారం కోసం సరిపోదు. ఇంకా ఇండియాలో దాని ప్రీమియం ప్లాన్స్ చాలా ఖరీదైనవి, పరిమితమైనవి కూడా. దీనికి భిన్నంగా పర్ప్లెక్సిటీ ప్రో నేరుగా ఇంటర్నెట్లోకి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ని స్కాన్ చేసి మీ ప్రశ్నకు సంబంధించిన వెబ్సైట్ లింకులతో సహా సమగ్రమైన సమాధానాన్ని అందిస్తుంది. ఇది ఒకే జగ్గులో 5 బలమైన ఏఐస్ని ఇస్తుంది. ఓపెన్ ఏఐ యొక్క GPT-4 turbo, Google యొక్క జెమినీ, ఆంథ్రోపిక్ యొక్క క్లౌడ్ మరియు XAI యొక్క గ్రోక్. మీరు మీకు ఇష్టమైన మోడల్ని ఎంచుకోవచ్చు. ఇది సమాధానాల యొక్క ఖచ్చితత్వాన్ని మరియు లోతును మరింత పెంచుతుంది. పరిశోధన, డేటా విశ్లేషణ లేదా ఏదైనా విషయంపై లోతైన అవగాహన అవసరమైన వారికి ఇది సరైన పరిష్కారం. అన్ని యాప్లు ఒకలా ఉండును.